ఇరువురము ఒక చోటకు పోదము, అలాగే వడ్ల గింజలు కథానిక కానీ, మార్గదర్శి కథలు కానీ, కలుపు మొక్కలు ఒక విశేషమైనటువంటి సంభాషణలతో కూడినటువంటి పెద్ద కథ. ఇవన్నీ తలుచుకున్నప్పుడు మనకి గుర్తొచ్చేది అటు నాటకాలకి, ఇటు కథారచనకి, అలాగే పత్రికా నిర్వహణకి, స్వభాష స్వధర్మ వ్యవహారాలకి పెద్ద పీట అయినటువంటి ఆ శ్రీపీఠం అది శ్రీపాదదే. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఆయన 1891 23 ఏప్రిల్న పొలమూరు గ్రామంలో, ఈ గోదావరి తీరంలో ఉన్నటువంటి పొలమూరు ఆ గ్రామంలో జన్మించి భౌతికంగా 25/2/1961 లేకున్నా కూడా వారి యొక్క సాహిత్యం అజరామరం. ముఖ్యంగా మాటల్ని మూటగా అందించినటువంటి కథల కళ అది ఒక రచయిత గళంగా మనకి ఒక కలంపోటు చాలు ఆ సాహిత్యం యొక్క విశిష్టమైనటువంటి పాటవాన్ని చెప్పడానికి. అటువంటి విశిష్టమైనటువంటి సాహితీవేత్త శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని స్మరించుకుంటూ ఈరోజు చాలా విశేషంగా ఆ ఇరుగు పొరుగుల మన కోసం ఆ వినవలసినటువంటి ఆ సంభాషణలో ఉన్న చాతుర్యం కానీ, సంస్కార ధోరణి కానీ, కుటుంబ అనుబంధాల ఆ సంపత్తుల గురించి కానీ, సంస్కృతి సాహిత్యాల ఒక సమాజ భాష సంస్కార శ్వాస ఆ ధ్యాసతోటి మనం చదివితే శ్రీపాద వారు ఒక విశిష్టటువంటి సాహితీవేత్తగా మనకి ఈ ఫిబ్రవరిలో పేరుకది చిన్న మాసమే కానీ ఫిబ్రవరి చాలా పెద్ద పెద్ద రచయితలకి ఒక వేదికగా మనం స్మరించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక బరాగో హాస్యానికి కానీ, ఒక వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, ఒక వేదుల సూర్యనారాయణ శర్మ గారు, ఆయన అటు జననం ఇటు వర్ధంతి రెండు కూడా ఈ దీంట్లోనే. ఇంకా పత్రికా రంగానికే కాదు, నార్ల బాట ఒక విశిష్టమైనటువంటి నార్ల వెంకటేశ్వరరావు గారిని కానీ, మనం ఎక్కువగా వట్టికోట ఆళ్వార్ స్వామి భాషా చైతన్యం సాహిత్యానికి ఒక రారా రాచమల్లు రామచంద్రారెడ్డి కానీ, పిలక గణపతి శాస్త్రి గారిని కానీ, ఇలా ఎంతోమందిని, ముఖ్యంగా మనకి ఈ కృష్ణశాస్త్రి గారిని మొన్ననే, అందుకే భావ కవితా చక్రవర్తి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి గురించి కానీ, జయంతి భాషావేత్తగా జయంతి వారి గురించి కానీ, అలాగే తాళ్లపాక అన్నమయ్య పదకవితా పితామహుణ్ణి తలుచుకున్నా కూడా, ఇలాగ ఎంతోమంది సిఆర్ రెడ్డి గారిని, ద్వానాశాస్త్రి రేపే మనం తలుచుకోవాల్సి వస్తుంది. అలాగా ఒక విశేషమైనటువంటి సాహితీవేత్తల యొక్క విశిష్ట వేదిక అయినటువంటి ఫిబ్రవరిలో మన శ్రీపాద వారు ఒక విశిష్ట సాహితీవేత్తగా ఆయన ఎప్పుడు కూడా మనం చిరస్మరణీయంగా చెప్పచ్చు. ముఖ్యంగా ఆయన నిగళబంధనము, ఆ నాటకం, ఆత్మబలి నవల, వీటిలో వ్యవహార వచనం ఉంటుంది. అలాగే అందులో శ్రీమద్ రామాయణాన్ని కూడా వ్యవహార వచనంలో అందించడం, ఆ అఖండమైనటువంటి ఖండకావ్యాల్ని, అచ్చమైన తెలుగుదనానికి ఒక ముచ్చటైనటువంటి సాహితీ వేదిక అది. ముఖ్యంగా కర్ణవధలో కానీ, ఊరుభంగం, బొబ్బిలి యుద్ధం ఇటువంటి వాటిలోనే కాకుండా ఆయన ఇటు సాహితీవేత్తగాను, ఇటు పత్రిక ప్రబుద్ధాంధ్ర పత్రిక, ఆ ప్రబుద్ధాంధ్ర పత్రికని ఒక సర్వసిద్ధాంతమైనటువంటి పీఠంకి ఒక వేదికగా చేసి దాదాపు 10 ఏళ్ళు నడిపినటువంటిది. ఆయన రచనలన్నీ ఒక ఎత్తు అయితే ఈ ప్రబుద్ధాంధ్ర పత్రిక చాలా విశిష్టంగా తలమానికంగా నిలుస్తుంది. అటువంటి ఆయన అంతేకాదు, ఒక 4 ఏళ్ళు పైగా కళాభివృద్ధి కోసం ఒక నాటక సమాజాన్ని, కళాభివర్ధిని అంటూ ఒక నాటక సమాజాన్ని కూడా ఆయన ఒక మార్గదర్శిగా నిలవడం, ఇటు వడ్లగింజలు కథల్లో ఒక చాలా విశిష్టమైనటువంటి ఒక శైలి, ఆయన యొక్క సాహితీ శిల్పం అది ప్రత్యేకత సమాజవాదంగా నిలిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీల ఔన్నత్యం కోసం ఆయన చేసినటువంటి విశిష్టమైనటువంటి కృషి ఎంతైనా చెప్పచ్చు. ఆయన తొలి రచనలో కూడా వారాంగణం ఏదైతే ముందుగా ఉందో వారకాంతగా, ఆ తొలి రచన వారకాంత అది నాటకం అయితే, తర్వాత కూడా అన్ని కావ్యాల్లో కూడా నాటకాల్లో కూడా ఉత్తమమైనటువంటి సంభాషణ చాతుర్యాన్ని కానీ స్త్రీల ఔన్నత్యం కోసం ఒక మనోవికాసం కోసం ఆయన ఎంతో కృషి చేసినటువంటిది కనిపిస్తుంది. అటు గ్రాంధికాన్ని ఇటు వ్యవహార భాషను మిక్కిలిగా ఎక్కువ ఈ వ్యవహారిక భాష వైపు స్వభాష, సహజత్వం చూపు అవి శాస్త్రి గారి యొక్క ప్రత్యేకత అని చెప్పచ్చు. అటువంటి ప్రబుద్ధాంధ్ర అంటూ చెప్పచ్చు ఆయన శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని. శ్రీపాద ఒక ప్రత్యేక సాహితీ పీఠంగాను మనం చెప్పచ్చు. అటువంటి శ్రీపాద వారిని మనం విశిష్టంగా తలుచుకోవాలంటే పీఠికాపుర వెంకటరామకృష్ణ కవుల యొక్క సాహచర్యంతో కవితాభినేశంలో కూడా ఒక సానబెట్టినటువంటి తెలుగు సాహిత్య సానబెట్టినటువంటి కథారత్నంగా, సాహిత్య వజ్రంగా ఆయన ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటారు. అటువంటి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క కథలు ఎన్నైనా చెప్పుకోవచ్చు. అయితే ఒక్కొక్క సంభాషణ రీతిలో ఆయన కలుపు మొక్కల కథలోనే మనం ఎందుకు అగ్రజాతిలో పుట్టవలసిన దాని అమ్మా నువ్వు అంటాడు. అదేమన్నా మాట బాబయ్య, ఇప్పుడు జాతుల విశేషం ఏమిటి? అగ్రజాతుల్లో మాత్రం స్త్రీలకి ఈ ఆదర గౌరవాలు ఉన్నాయా? అగ్రజాతుల్లో కూడా స్త్రీ అంటే బానిసే కదా, ఆటబొమ్మే కదా అంటూ ఒక పలికించడం ఎంత గొప్ప భావన అంటే ఒక సమాజ చైతన్యం సంస్కారవాదానికి కీలుబొమ్మని చేసి చాటున మాటున గడ్డి గరుపుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో అది తెలుసుకోవడం కోసం అటువంటి ఆ కథల్లో ఆయన యొక్క సమాజ చేతన సంస్కారవాదం కనిపిస్తుంది.
అదేమంటే దేవుడు లేదంటావంటే దేవుడున్నాడా అవధానులు గారు అని అడిగితే, అదేం తల్లి, దేవుడు లేదు, దెయ్యాలు మాత్రం ఉన్నాయి, ధర్మం లేదు, అధర్మం అంతటా నిండిపోయి ఉంది, మంచి ఏమందైనా ఉందా అంటే దౌర్జన్యం మాత్రం పెరిగిపోతోంది, నీతి మాలోన కాదు మన దేశంలోనే లేదు, ఎవరేం చెప్పినా శుద్ధ అబద్ధం తప్ప సత్యం లేనే లేదు, ఎటు చూసినా హింస, ఎక్కడ పట్టినా రక్తం, దేవుడు లేదేండి అంటే ఆయన ఎంత దేవుని విషయమే ఇంతగా అపనమ్మకం కలిగించే సంఘటన ఏమైనా జరిగితే ఆ సంభవాన్ని చెప్పమ్మా అంటూ ఒక విశేషమైనటువంటి సంభాషణ చాతుర్యంతో స్త్రీలలో ఒక ఆత్మోన్నతి కోసం, ఒక అభ్యుదయ కోసం, ఒక సంస్కరణ కోసం, సమాజ సంస్కరణశీలిగా ఎంతో విశిష్టమైనటువంటి కథల మేస్త్రి, కథానిక మేస్త్రి ముఖ్యంగా ఆయన శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి అని చెప్పచ్చు. ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.